హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి తోలుబొమ్మలాట ఒక జానపద కళ అనేటువంటిది ఏపీ గవర్నమెంట్ తెలుగు చూస్తూ ఉన్నాం, 5వ తరగతి. ఇది కేవి రామకృష్ణ రచించినటువంటి తోలుబొమ్మలాట వ్యాసం ఆధారంగా తీసుకోబడినటువంటిది. ఇది తోలుబొమ్మలాట ఒక జానపద కళ. దాదిమి తకదిమి తోలుబొమ్మ, దీని తమాషా చూడరా మాయబొమ్మ. పిల్లలు, మీరు ఎప్పుడైనా తోలుబొమ్మలాట గురించి విన్నారా? అది మన ప్రాచీనమైనటువంటి జానపద కళ. ఎందరో గొప్ప గొప్ప కళాకారులు వందల సంవత్సరాలుగా తోలుబొమ్మలాట కళకు జీవం పోశారు. అంటే తోలుబొమ్మలాట అంటే వచ్చేసి చాలా ముఖ్యమైనటువంటి ఒక ఆట. మనము తోలుబొమ్మలాట గురించి తెలుసుకుందామా? 90 ఆమడలైన వెళ్ళి తోలుబొమ్మలాట చూడాలి అనేటువంటి ప్రాచీన నానుడి వలన ఆనాటి గ్రామీణ జీవితాల్లో తోలుబొమ్మలాట ఎంతో ప్రాముఖ్యము ఇచ్చారో తెలుస్తున్నది. కాబట్టి తోలుబొమ్మలాట క్రీస్తుపూర్వము 3వ శతాబ్దం నుంచే మన తెలుగు ప్రాంతంలో ప్రచారంలో ఉన్నట్లు తెలుస్తుంది. చూడండి, చాలా సంవత్సరాల క్రితమే ఉండిందనమాట ఈ యొక్క తోలుబొమ్మలాట. మన ఆంధ్రాలో తూర్పుగోదావరి, వైఎస్ఆర్ కడప, తర్వాత వచ్చేసి అనంతపురము, శ్రీకాకుళము, విశాఖపట్నం జిల్లాల్లో తోలుబొమ్మలాట కళాకారులు ఉన్నారు. మహారాష్ట్ర నుండి వలస వచ్చినటువంటి ఆరే కులస్తుల నుండి ఈ తోలుబొమ్మలాట ఇతర కులస్తులు నేర్చుకున్నారనమాట. చాలామంది నేర్చుకున్నారంట ఈ యొక్క తోలుబొమ్మలాట. చాలా చూడదగినటువంటి ఒక ఆట ఇది. ఇది కాస్త కష్టంతో కూడినటువంటి ఆట ఇది. ఈ బొమ్మలన్నింటినీ రెడీ చేయాలి. ఒక తెర వెనుక ఈ విధంగా పాటలు పాడుతూ ఇక్కడ వచ్చేసి బొమ్మని ఆటను చేతికి కట్టుకుని ఈ విధంగా ఆటను చూపిస్తూ ఉంటారనమాట. ఈ యొక్క తోలుబొమ్మలాట చాలా కష్టం అనేటువంటిది ఉంటుందన్నమాట. వెనక నుంచి, తెర వెనుక నుంచి ఒక ఆవిడ పాట పాడుతూ ఉన్నది. తోలుబొమ్మల తయారీలో జంతు చర్మాలను ఉపయోగిస్తారు. ఇవి అన్ని రకాలకు అనుకూలంగా ఉంటాయి. తోలుబొమ్మలు ఒక అడుగు నుండి 4-5 అడుగుల ఎత్తు వరకు తయారు చేసుకుంటారనమాట, ఎక్కువగా కనిపించేందుకు. ప్రకృతి వరంగా దొరికేటువంటి మోదుగ పువ్వు, బంక, దీపపు మసి వంటి సహజ సిద్ధమైనటువంటి రంగులను తోలుబొమ్మలకు వాడడము వల్ల వాటికి ఎటువంటి హాని జరగకుండా ఉంటుంది. బొమ్మలను తెర మీద ఆడించడానికి అనుకూలంగా వెదురు బద్దను బొమ్మ మధ్య భాగంలో కడతారు. వెదురు బొమ్మని మధ్యలో కడతారనమాట. బొమ్మను ఆడించడానికి ఈ వెదురు బద్దే మనకు ఆధారంగా ఉంటుంది. మూడు వైపులా మూసి ఉన్నటువంటి పందిరి వేసి ముందు వైపు తెరలాగా పల్చటి తెల్లని గుడ్డ కడతారనమాట. ప్రదర్శనకు 6 నుంచి 8 మంది కళాకారులు ఉంటారు. కథలో స్త్రీ పాత్ర వచ్చినప్పుడు స్త్రీలు, పురుష పాత్ర వచ్చినప్పుడు పురుషులే పాట అనేటువంటి పాడుతారనమాట. ఈ విధంగా వంతలు, హార్మోనియము, మద్దెల, తాళాలు వాయిస్తూ వంత పాడుతూ ఉంటారు. చూడడానికి చాలా చక్కగా ఉంటుంది. తోలుబొమ్మలాటలో చెప్పేటువంటి భాగవత కథల్లో ఎక్కువగా భక్త ప్రహ్లాద, సావిత్రి, కృష్ణలీలలు మొదలైనటువంటి 3 రోజుల పాటు ప్రదర్శిస్తూ ఉంటారు. రామాయణము, భారతము, భాగవత కథా వస్తువులతో పాటు సామాజిక అవసరమైనటువంటి వేమన, సుమతి నీతి శతకాల్లోని పద్యాలను కూడా, శ్లోకాలను కూడా, సూక్తులను, నీతి వాక్యాలను, సామెతలను సందర్భానుసారంగా ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి చూడండి, మనకు హితోపదేశాన్ని ఇచ్చేటువంటిదే ఈ యొక్క తోలుబొమ్మలాట అనమాట. ఇప్పుడు కాలంలో ఇది చాలా అవసరము ఈ యొక్క తోలుబొమ్మలాట. అంటే చాలామందికి విషయాలు రామాయణ మహాభారత కథలు ఇంకా తెలియదు అనమాట. కథ ప్రారంభానికి ముందు గణపతికి ప్రార్థన చేస్తారు. తోలుబొమ్మలాటలు ప్రదర్శన నాట రంగంతో ప్రారంభించి ఈ విధంగా నాటక రంగంతో ప్రారంభించి సురభి రాగంతో ముగిస్తారనమాట. పిల్లలు తోలుబొమ్మలాటలో ముఖ్యంగా పిల్లలను ఇతర సామాన్య జనాన్ని నవ్వించేటువంటి రెండు హాస్య పాత్రలు ఉంటాయన్నమాట. అవి కేతిగాడు, బంగారక్క. కేతిగాడినే జుట్టు పోలిగాడు అని కూడా అంటారనమాట. సో ఇది ఈ పాత్ర చాలా ముఖ్యమనమాట. వీరు ప్రదర్శన మధ్యలో ప్రత్యక్షమై చమత్కారంగా మాట్లాడుతూ ప్రేక్షకులను కడుపుబ్బ నవ్విస్తూ ఉంటారనమాట. వాళ్ళని చక్కగా మధ్యలో వచ్చేసి ఒక కామెడీ అనేటువంటిది లేకపోతే ఆ యొక్క కథ వచ్చేసి రక్తికెక్కదు కాబట్టి వాళ్ళు మధ్య మధ్యలో వచ్చేసి బంగారక్క వీళ్ళందరూ, కేతిగాడు వచ్చేసి మధ్య మధ్యలో వచ్చేసి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారనమాట. ప్రేక్షకుల్ని కడుపుబ్బ నవ్విస్తూ ఉంటారు. ఈ కళాకారుల కుటుంబాల్లో చిన్నప్పటి నుంచి పిల్లలకు ఈ కళలపై శిక్షణ అనేటువంటిది ఇస్తారనమాట. తోలుబొమ్మలు తయారు చేయడం అంటే పిల్లల నుంచి ట్రైనింగ్ అనేటువంటిది ఇస్తారు. బొమ్మలు తయారు చేయడం, వాటిని ఆటించడము, పద్యాలు, పాటల గానము, సంభాషణలు, పలికే తీరు తదితర అంశాలపై తర్ఫీదుని ఇస్తారనమాట. తోలుబొమ్మలాటలో ప్రదర్శించేటువంటి కథలు, గాథలు పుస్తక రూపంలో ఉండవు. కనుకనే పిల్లలు వీటిని ముఖత పారాయణము అంటారు. ఒకరు చెబుతుంటే విని నేర్చుకోవడం అన్నమాట చేస్తారనమాట. ఇందుకు వారికి మంచి జ్ఞాపక శక్తి అనేటువంటిది కావాలి. ప్రదర్శన నైపుణ్యము కూడా కావాలి. ఏ కళారూపమైన రక్తి కట్టేది కళాకారుని యొక్క నైపుణ్యంతోనే, అంటే వాళ్ళకి మంచి టాలెంట్ అనేటువంటిది ఉండాలి. కళల ద్వారా మానవ నాగరికత ప్రతిబింబిస్తుంది. జానపద కళలు ఒక తరం నుంచి మరొక తరానికి శృత పాండిత్యములో ప్రవహిస్తూ ఉంటాయి. ఈ కళలు కాలగర్భంలో కలిసిపోకుండా కొందరు పరిశోధకులు గ్రంథస్థం కూడా చేస్తున్నారు. పగటి వేషాలు, కోలాటాలు, బుర్రకథ, ఒగ్గు కథ, జముకుల కథ, ఈ విధంగా వంటి ఎన్నో జానపద కళలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిది అనమాట. అవన్నీ కనుమరుగైపోతూ ఉన్నాయన్నమాట. వాటిని మళ్ళీ వెలికి తీసి వాటిని వచ్చేసి ప్రదర్శించినట్లయితే టీవీ చూసేటువంటి ప్రేక్షకులు కావచ్చు, లేదా వచ్చేసి ఈ యొక్క తెలుగు టీవీలు కావచ్చు, లేదా వచ్చేసి ఇతర ఇతర టీవీల్లో కూడా వీటిని ప్రదర్శించినట్లయితే సంస్కృతిని కాపాడుకోవడము మన యొక్క కర్తవ్యం అనమాట. కాబట్టి పిల్లలు వివిధ జానపద కళల రూపాలు, పాటలు, నృత్యాలు నేర్చుకొని ప్రదర్శించి కళలను ఆదరిద్దాము. ఈ యొక్క పాఠంలో అర్థాలు చూద్దాము. ప్రాచీన అంటే పాత లేదా పురాతన, ప్రాముఖ్యము ప్రాధాన్యము, ఆమడ 8 మైళ్ళ దూరము, శతాబ్దము అంటే 100 సంవత్సరాలు, నానుడి అంటే వాడుకగా అనేటువంటి మాట లేదా సామెత, తర్ఫీదు అంటే శిక్షణ లేదా అభ్యాసము, రక్తి కట్టడము అంటే అలంకరించడము, శృత పాండిత్యము అంటే వినడం ద్వారా నేర్చుకోవడము, చమత్కారము అంటే నేర్పు, పారాయణము శ్రద్ధగా చదవడము. ఈ యొక్క పాఠంలో విద్య వలనను వినయంబు, వినయంబునను వినయమునను బడయు పాత్రత, పాత్రత వలన ధనము, ధనము వలన ధర్మంబు, దాని వలన ఐహిక ముష్మిక సుఖంబులందు నరుడు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. భర్తృహరి సుభాషితంలోనిది ఇది. ఇక్కడ భావం ఏంటంటే మానవుడు విద్య వలన వినయాన్ని పొందాలన్నమాట, పొందుతాడు. వినయం వల్ల అర్హత అనేటువంటిది వస్తుంది. అర్హత ధనాన్ని చేకూరుస్తుంది. ఆ ధనం అంటే ధర్మం చేయవచ్చు. ధర్మగుణం వల్ల ఈ లోకంలోనూ మరియు పరలోకంలోనూ మనకు సుఖాలు అనేటువంటిది అందుతాయి. కాబట్టి మనం వచ్చేసి మానవ ధర్మం అనేటువంటిది మనము ధర్మంగా ఉండాలి, ధర్మాన్ని పాటించాలి అనేటువంటిది మనకు ఇక్కడ బోధిస్తూ ఉన్నారు. కూచిపూడి నృత్యము ఒక సాంప్రదాయ కళ. కూచిపూడి నృత్యము తెలుగువారి ప్రత్యేక నృత్యకృతి, నృత్య రీతి అనమాట. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క నృత్యం అనేటువంటిది ఉంది. సో ఇది ఆంధ్ర రాష్ట్రంలో కృష్ణా జిల్లాలోని దివిసీమ కూచిపూడి అనేటువంటి గ్రామంలో కొద్ది శతాబ్దాల పూర్వము ఆవిర్భవించినటువంటి కళారూపము. మా ఈ ఊరి పేరుతోనే ఇది ప్రసిద్ధమైంది కూచిపూడి అనేటువంటి నాట్యము. సిద్ధేంద్ర యోగి కూచిపూడి నాట్యకళకు మూల పురుషుడు అంటారు. ఆయన నాడు ప్రచారంలో ఉన్నటువంటి యక్ష గానాది కళారూపాలను స్వీకరించి కూచిపూడి నృత్య ప్రక్రియను అభివృద్ధి చేశాడనమాట. వాటిని అభివృద్ధి చేయడం జరిగింది. ఆ కళల్ని అభివృద్ధి చేయడం అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి విషయము. ఈయన రచించినటువంటి నాట్య నాటకము భామా కలాపము అనేటువంటి తెలుగులో ఇది మొట్టమొదటి నృత్య నాటకము. కూచిపూడి నాట్య కళాకారులు వచ్చేసి విస్తృతంగా ప్రదర్శించేటువంటి నాటకం ఇదనమాట ఇది. సరే, నాట్యం అంటే అభినయ ప్రధానము. అభినయము మనము ప్రదర్శించేటువంటి అభినయము ఏ విధంగా ఉంటుంది? అభినయం ఒక భావంలో అభినయం అనేటువంటిది రావాలి. అభినయము అంటే నాలుగు రకాలు. అవయవాల కదలికతో భావ వ్యక్తీకరణ అంగికాభినయము అంటే మనకు వచ్చేసి భావాలను వ్యక్తపరచడం అనమాట, శరీర అవయాలని ఉపయోగించి. భాష ద్వారా వ్యక్తీకరణ వాచికాభినయము. తర్వాత వేషము ద్వారా భావ వ్యక్తీకరణ వచ్చేసి ఆహార్యాభినయము. శరీరములో కలిగేటువంటి మార్పుల వల్ల భావ వ్యక్తీకరణ స్వాతికాభినయము అనేటువంటిది నాలుగు రకాలుగా విభజించడం జరిగింది. కూచిపూడి కళాకారులు తమ నృత్య నాటకాలతో పాటు పగటి వేషాలు కూడా వేస్తారు. వాళ్ళు వేసేటువంటి పగటి వేషాల్లో ప్రధానమైనటువంటిది అర్ధనారీశ్వర వేషము. అర్ధనారీశ్వర వేషంలో కుడివైపు పురుషుడు, ఎడమవైపు స్త్రీ ఉంటారనమాట. ఈ రెండు వేషాలను వేరు చేస్తూ పైనుండి కింద వరకు ఒక తెర అనేటువంటిది ఉంటుంది. ఒక వేషం మాట్లాడేటప్పుడు రెండవ వైపు తెర కప్పుతుందన్నమాట. సో జనానికి వినోదం కలిగించడము, వారిని నాటకం వైపు ఆకర్షించడము ఈ పగటి వేషాల యొక్క ప్రయోజనం అనమాట. ఈ వేషాల ద్వారా సాంఘిక దురాచారాలను విమర్శించడం కూడా ఉంది. సో ఈ విధంగా కూచిపూడి నాటక ప్రదర్శనలను భాగవత మేళా అని కూడా అంటారు. వీటిలో స్త్రీ పురుష పాత్రలు రెండూ ఉంటాయన్నమాట. స్త్రీలు జెంట్స్ వచ్చేసి, పురుషులు వచ్చేసి స్త్రీ వేషాన్ని వేస్తారు. కానీ ఇటీవలి వరకు స్త్రీ పాత్రను కూడా పురుషులే ధరించేవారు. ఇప్పుడు స్త్రీలు కూడా ధరిస్తూ ఉన్నారు. కీర్తిశేషులు భాగవతుల రామయ్య, హరిమాధవయ్య, చింతా వెంకటరామయ్య, తాడేపల్లి పేరయ్య, భాగవతుల విస్మయ, ఈ విధంగా విస్సయ్య, ఈ విధంగా వెంపటి వెంకటనారాయణ, దర్భా వెంకటేశ్వర్లు, వేదాంతం పార్వతీశము, వేదాంతం వెంకటాచలపతి, వేదాంతం రామకృష్ణయ్య, వేదాంతం రాఘవయ్య, చింతా కృష్ణమూర్తి, వేణుగోపాల శర్మ, వేదాంతం రత్తయ్య శర్మ, వేదాంతం సీతారామ శాస్త్రి మొదలైనటువంటి వారు కూచిపూడి నాట్యాన్ని విశ్వవ్యాప్తం చేశారన్నమాట. వీళ్ళందరూ చాలా ముఖ్యమైనటువంటి పాత్రని వహించారన్నమాట. ఈ కూచిపూడిని వచ్చేసి విదేశాల్లో కూడా వచ్చేసి ప్రపంచం మొత్తాన్ని నాట్యాన్ని వచ్చేసి విశ్వవ్యాప్తం చేశారన్నమాట. సో ఈ విధంగా ఒక్కొక్కరు వాళ్ళ యొక్క కళను వచ్చేసి ఏ విధంగా విస్తరింపచేస్తున్నారు అనేటువంటిది ఈ యొక్క పాఠం ద్వారా మనము తెలుసుకున్నాము.